Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుంటాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. వీడియోలోకి వెళ్ళే ముందు పదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం వచ్చేసి టమాటా మార్కెట్ ధరలు సన్నము నాజూకు మీడియం సైజులో పదహైదు కిలో బాక్స్, ముప్పై కిలో బాక్స్ వచ్చేసి పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. అలాగే second quality top and top rate వచ్చేసి అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఉంది. అదే first and first quality top rate వచ్చేసి వంద నుంచి అయితే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్లో ఈరోజు కలికిరి మార్కెట్ రేట్లు అయితే ఉన్నాయి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే షేర్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కితే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. Thanks for watching.